Hi, welcome back to our channel English with Supriya. So yesterday while I was walking on the road, one old lady stopped and asked me to buy these corns. I think everybody knows this is called as maize or corn, okay? But she asked me to buy kernels of corn and the ear of corn. But I bought only the ears of corn. I have selected 5, the best, okay? 5 the best of these corns, okay? But I didn't buy kernels of corn. So kernels of corn అంటే ఏంటి, ear of corn అంటే ఏంటి? Kernels of corn అంటే ఫస్ట్ దానికంటే ముందు ear of corn అంటే ఏంటి తెలుసుకోవాలి. Ear of corn అంటే ఏంటి తెలుసుకోవాలి అంటే దానికంటే ముందు హోల్ కాబ్ అంటే ఏంటి తెలుసుకోవాలి. Okay, whole cob is nothing but వీటిని ఈ హస్క్ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని మనము కాబ్ ఆఫ్ కార్న్ అని అంటామన్నమాట. Okay, so these leaves can be called as a cob of corn. And ఈ హోల్ సీడ్స్ తోటి అటాచ్ అయ్యి ఉంది కదా, ఈ మొత్తాన్ని ఏమంటాము అంటే ear of corn అని అంటాము. So the seeds of corn ఏమంటారు అంటే కెర్నల్స్ ఆఫ్ కార్న్ అని అంటారు, లేదంటే కార్న్ కెర్నల్స్ అని కూడా అనొచ్చు అనమాట. Okay, kernels of corn or corn kernels. Okay, దీన్ని హస్క్ పార్ట్ని కాబ్ అని అంటాము, దీన్ని ear of corn అని అంటాము. అందుకే చెప్పాను కెర్నల్స్ ఆఫ్ కార్న్ తీసుకోలేదు అంటే నేను మొక్కజొన్న గింజలను అయితే కొనలేదు, కానీ ఓన్లీ 5 మొక్కజొన్న పొత్తులను తీసుకున్నాను. మొక్కజొన్న పొత్తు is nothing but in English the ear of corn, ear of corn అని అంటాం మొక్కజొన్న పొత్తుని. జనరల్గా మొక్కజొన్నలు అంటే మనకు తెలుసు, మొక్కజొన్న పొత్తు అంటాం, అయితే మేజ్ కార్న్ అంటాం. కానీ ఈ పదాలు అయితే చాలామందికి తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోని అయితే నేను చేయడం జరిగింది. So I think you all like this video. మీకు ఈ టాపిక్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే మీరు ఏం చేయాలి అంటే ఏం లేదండి, లైక్ బటన్ క్లిక్ చేయండి. లైక్ బటన్ క్లిక్ చేసేస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు క్లిక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే 10 మందికి వెళ్ళేటటువంటి ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే యూస్ఫుల్ అని కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో మాకు ఆల్రెడీ తెలుసు అని చెప్పేసి టైప్ చేయండి. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం please do follow English with Supriya channel. Until then, have a nice day. Take care. Bye bye.